సింగరేణి మారుపేర్ల వాసులకు ఉద్యోగాలు ఇప్పించాలని ర్యాలీగా వెళ్లి AITUC ఆఫీస్ ముందు నిరసన చేపట్టిన బాధితులు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని AITUC ఆఫీస్ భాస్కర్రావు భవన్ ముందు మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితులు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాల నుండి సింగరేణిలో మెడికల్ అన్ఫిట్ అయి వారసులకు ఉద్యోగాలు పట్టించుకోవడం కోసం దరఖాస్తు చేసుకుంటే సింగరేణి వ్యాప్తంగా ఉద్యోగాలు కల్పించాల్సిన సింగరేణి యాజమాన్యం వారసునికి ఉద్యోగం ఇవ్వడం కొరకు విజిలెన్స్ ఎంక్వైరీ అనే కొర్రీని పెట్టి మారుపేరు గల ఉద్యోగస్తులు వారసునికి ఉద్యోగం ఇయ్యకుండా సంవత్సరాలు గడుపుతూ వారసుల ఏజ్ బార్ అయ్యే వరకు వేధిస్తున్నారంటూ సింగరేణి యాజమాన్యం మొండి వైఖరిని విడనాడకుండా మాజీ ఉద్యోగస్తుల మరియు డిపెండెంట్లను నిత్యం కాలయాపన చేస్తూ మానసిక వేదనకు గురి చేస్తుందని మారుపేరు వారసులు AITUC నాయకులకు మొరపెట్టుకుంటూ గత ఏడు సంవత్సరాలుగా ఉద్యోగాలు రాక నిరీక్షిస్తూ ఉపాధి కొరకు అడ్డా కూలీలుగా మారుతున్నామని, రోజువారీ కూలీ చేసుకుంటూ బ్రతుకుతున్నామని, మా సమస్యను వెంటనే పరిష్కరించాలని గుర్తింపు సంఘం ఎన్నికైన AITUC గతంలో స్ట్రక్చర్ మీటింగ్లో మారుపేరు సమస్యను పరిష్కరించుట కొరకు సింగరేణి యాజమాన్యంతో ఒప్పందాలు చేసుకున్నారని, ఒప్పందాలు చేసుకుని నెలలు గడుస్తూ వస్తున్నా గుర్తింపు సంఘం వారి ఒత్తిడి లేకపోవడంతో సింగరేణి యాజమాన్యం మారుపేరు మరియు విజిలెన్స్ పెండింగ్ సమస్యలపై ఏ విధమైన నిర్ణయం తీసుకోవటం లేదని ఈ నెల పన్నెండున జరిగే సింగరేణి స్ట్రక్చర్ మీటింగ్లో మళ్లీ మారుపేరు వారసుల పక్షాన మాట్లాడాలని కోరారు.
ఇంకెన్నాళ్ళు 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 సీతారామయ్య సార్, సీతారామయ్య సార్, సీతారామయ్య సార్, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మా ఉద్యోగాలు, మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులను వెంటనే, మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసులను వెంటనే, స్ట్రక్చర్ మీటింగ్ లో ఒప్పందాలు, గుర్తింపు సంఘం, గుర్తింపు సంఘం, గుర్తింపు సంఘం, C and M D, C and M D, A I T U C Sitaramayya sir, A I T U C Sitaramayya sir.
చెప్పాను పరిష్కారం చేయాలని. కానీ ఇన్ని చేసినా మీరు కావాలని ఇవాళ ఏఐటీసీని బదనాం చేయడానికి, అయితే సీతారామయ్యని బదనాం చేయడానికి మీరు చేస్తే ఇది మీరే నష్టపోతుంది తప్ప ఇది వాస్తవ వాస్తవాలు ఇలా కార్మికులందరికీ తెలుసు. ఇప్పటికైనా మీరు అడ్వకేట్ జనరల్ ఎవరు, ఆయన హోదా ఏంటిది, ఆయన కార్మిక సంఘాలు చెప్తే వింటాడా లేకపోతే ప్రభుత్వం అండర్లో ఉంటాడా మీరు తెలుసుకోండి. ఇది కూడా తెలుసుకోలేక మీరు ఏఐటీసీ ఆఫీసు ముందు ధర్నా చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇది మీకు న్యాయం జరగదు. మీకు న్యాయం జరగాలంటే మేము గుర్తింపు సంఘంగా ఖచ్చితంగా మీకు ఉద్యోగాలు ఇవ్వాలని నిలబడతాం. స్ట్రక్చర్డ్ మీటింగ్లో గతంలో ఒప్పించినాం, భవిష్యత్తులో కూడా మాట్లాడతామని తెలియపరుస్తాం. మేము యూనియన్గా పోయి మాట్లాడితే వినడు. మేము అడ్వకేట్స్తో మాట్లాడినాం కొంతమందితో. కొంతమంది అడ్వకేట్స్ అన్నారు, ఏ అడ్వకేట్ జనరల్ ఇంటడాయా, కానీ వాళ్ళు పోయే పద్ధతిలో పోవాలంటే మేము ఆ పద్ధతిలో రాలేదు, మేము యూనియన్గా మేము మాట్లాడేటోళ్ళమే అని అన్నాం. ఇక దానికి ఏం చేయాలి అప్పుడు? గవర్నమెంట్ నుంచి లా మినిస్టరో చీఫ్ మినిస్టరో ఎవరో చెప్తే అడ్వకేట్ జనరల్కి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆర్డర్. ఇది మీకు చెప్పినాం మేము. మీరు ఇవన్నీ తెలిసి కూడా, ఇవన్నీ తెలుసు మీకు. సరే, ఇప్పుడు జనకప్రసాద్ ఎవరో చెప్పారు మీకు ఇట్లా అని. నేను ఒక్కటే చెప్తున్నాను, వాళ్ళు లెటర్ రాస్తే రాసిండొచ్చు, మేము కాదంటలేదు. మేనేజ్మెంట్ తోటి ఒప్పించి స్ట్రక్చర్ మీటింగ్లో మినిట్స్లో, మినిట్స్ ఉండాలి కదా, మినిట్స్లో వీళ్ళకి ఇవ్వడానికి మేము మేనేజ్మెంట్ ఉపయోగం ఉంటుంది అంటే అభ్యంతరం లేదు, కానీ దీనిలో న్యాయ సలహా కొరకు పంపిస్తామని చెప్పేసి ఏదైతే రాశారో అది లేకపోతే మాది బాధ్యత. అట్లాంటిది వాళ్ళు ఏమైనా రాయించిందో చూపిమని. వాళ్ళకి వాళ్ళకి యూనియన్గా ఉండదు, మేము కాదంటలేదు. వాళ్ళు గుర్తింపు సంఘం కాదు కాబట్టి మాకు స్ట్రక్చర్ మీటింగ్లో కూర్చునే అర్హత ఉన్నది. వాళ్ళు ఏం చేయగలుగుతారు? వాళ్ళ ఎమ్మెల్యేస్ ద్వారానో మంత్రుల ద్వారానో ముఖ్యమంత్రికో ఎవరికో చెప్పి అడ్వకేట్ జనరల్, అడ్వకేట్ జనరల్ అంటే ఎటువంటి వాడు అంటే చాలా చిన్న ఉద్యోగి సింగరే మన గవర్నమెంట్లో. ఒక మాట చెప్తే వెంబటే వచ్చేస్తుంది, పెద్ద సమస్య కూడా కాదు. చెప్పాలి వాళ్ళు. చెప్పకుండా ఏఐటీసీ వాళ్ళు ఇట్లా మమ్మల్ని కలిసి రావడం లేదంటే మేము వాళ్ళు గురించి కలిసి స్ట్రక్చర్ మీటింగ్లో కూర్చొని మాట్లాడాలా? లేదు, అదైతే కుదరదు. ఎందుకంటే స్ట్రక్చర్ మీటింగ్ అనేది ఓన్లీ గుర్తింపు సంఘానికే ఉంటుంది, వాళ్ళకు ఉండదు. లేదు సిఎన్ఎండి దగ్గరికి పోదాము పోయి కలవడానికి సిఎన్ఎండి డైరెక్టర్ దగ్గర ఏఐటీసీ ఐఎన్టీయూసీ కాదు ఏ యూనియన్ వచ్చినా మేము రావడానికి సిద్ధం ఉంటాం, మాకేం అభ్యంతరం లేదు. దాంట్లో ఒక స్ట్రక్చర్ మీటింగ్లోనే రెండు యూనియన్లు ఉండవు, ఆ పాలసీ అది గుర్తింపు వాళ్ళే ఉంటారు. కాబట్టి ఒట్టిగా పోదామంటే మేము ఎక్కడికైనా రావడానికి సిద్ధం ఉంటాం. ముఖ్యమంత్రి దగ్గరికైనా వస్తాం, వాళ్ళు రమ్మను అంటే ముఖ్యమంత్రి సిఎన్ఎండి దగ్గరికి అయితే మేము మేము వస్తాం, వాళ్ళే రమ్మన్నాకలే మేము కూడా వస్తాం, రమ్మనండి పోతాం, మెమోరాండం ఇద్దాం, ఆయన ఏం చెప్తారో వింటారు, మీరు కూడా ఇద్దరు రండి తెలుస్తుంది. ఏ ఇది జరుగుతుంది. కానీ ఇవాళ సరే మీరు వచ్చారు, వచ్చినందుకు మాకేం బాధ లేదు, మీరు అందరూ వచ్చి ఇక్కడ కూర్చొని ఇట్లా మాట్లాడినట్టు చాలా సంతోషపడతాం. మీకు ఆవేదన ఉంటుంది, ఎవరికైనా ఆ స్థానంలో నేనున్నా నాకు కూడా ఉంటుంది, ఉద్యోగం రాకపోతే ఆవేదన ఉంటుంది. కానీ ఏఐటీసీ నశించాలన్న తర్వాత
ఎందుకు వచ్చినాం అన్న దాని గురించి మీకు అదే ఇదంతా జరిగింది కదా సార్. దీని గురించి మేము ఐఎన్టీ జనక్ ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళినాం స్వయంగా పోయి, సార్ మా పరిస్థితి ఇది, మేము గుర్తింపు సంఘంగా ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇట్లా ప్రభుత్వం నుంచి వెళ్ళి మాకు సపోర్ట్ అనేది లేనందుక లేకపోతే ఇంకేదన్నా ఎక్సెట్రా మాకు సపోర్ట్ లేదని చెప్పి వాళ్ళు కుల్ల కుల్ల చెప్పారు సార్. మరి అసలు ఇది ఏంటి సమస్య, ఎందుకు పెండింగ్ ఉంటుంది, మీ ద్వారానా వాళ్ళ ద్వారానా? ఈ కార్మికులకు కూడా మరి తెలియక సగం సగం ఓట్లు వేసి ఇప్పుడు కార్మికుల సమస్యలు పరిష్కారం అవుతలే ఇవి కూడా. అదే విధంగా మాది కూడా ఘటన అయిపోయింది. మరి దీనికి సమాధానం ఏంటి సార్ అని చెప్పి కుల్ల కుల్ల మేము అడిగినాం సార్. అడిగితే సార్ అన్నాడు కదా, ఏదైతే ఇప్పటిదాకా వాళ్ళే విధంగా అయితే అది పెట్టుకున్నా అని చెప్పి వాళ్ళు చెప్తున్నారో, మేము కూడా ప్రభుత్వం దృష్టికి ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం దృష్టికి విధంగా తీసుకోలేదు. డిప్యూటీ సీఎం దగ్గర తీసుకో ఎండోర్స్ చేయించి సరే దాన్ని అప్పటికప్పుడు మనం జీవో దీపితం అయింది అన్న దాని మీదకి వెళ్ళి అంత స్వయంగా ఉండదు మీ విషయం పట్ల. దాన్ని మేము సింగరేణి సంస్థకు మేము ఇప్పటిదాకా నేను ఎన్నిసార్లు మెమోరాండం ఇవ్వాలి అన్నిసార్లు మెమోరాండం ఇచ్చాను అన్నాడు సార్. మీరు ఎన్నిసార్లు ఇవ్వడం ముఖ్యం కాదు సార్, మాకు సమస్య ఏమవుతుంది అనేది ముఖ్యం సార్ అని సార్ అంటే ఆయన చెప్పిండు కదా, సింగరేణి సంస్థ దగ్గర మేము ఆల్రెడీ తీసుకొచ్చి పెట్టించినాం, దానికి సంబంధించిన సీతారామయ్య గారు మాకు పేరు వస్తుంది అని చెప్పేసి ప్రభుత్వం మాది ఉన్నది కాబట్టి మాకు పేరు వస్తుంది అని చెప్పేసి మాకు కలిసికట్టుగా రానందు కారణంగా మాత్రమే మీ ఫైల్ అనేది అక్కడ అవుతున్నాను సార్. దీనికి ఇక మేము ఏం సమాధానం ఆయనకి ఇవ్వాలో మాకు అర్థం కాదు. ఆయన చెప్పే చెప్పింది సార్. ఇప్పుడు మేము బయటకు వచ్చి కూడా ప్రెస్ చెప్పింది కూడా ఇదే, దీంట్లో ఏం వేరే మీరు వ్యతిరేకంగా ఏం లేదు.
మీరు తర్వాత నువ్వు మాట్లాడు, తర్వాత నువ్వు మాట్లాడు కావాలి.
ఇప్పుడు ఈ విషయం పట్లనే మేము ఇక్కడికి వచ్చినాం సార్. అదే విధంగా మేము ప్రెస్కి ఇచ్చినాం. దీనికి మాకు సమాధానం ఇస్తారు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏం జారుకున్నాడా సారు, లేకపోతే మంచి పని ఇవాళ మీరు ఇద్దరు చేయబట్టే జరుగుతుంది సార్. అదొకటి కూడా చెప్తాను, ఇవాళ మీరు తక్కువ ఎక్కువ అని, ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు మీరు, మేము ఒక బాధితులం, బాధితులు లెక్కనే మేము నిర్వహించాలి. ఇప్పుడు ఆ సారు ప్రభుత్వం పట్ల ఉన్నాడు, మీరు గుర్తింపు సంఘంగా సింగరేణి యాజమాన్యం అనుకున్నారు. మీ ఇద్దరు కలిసికట్టుగా పోతే మాత్రమే ఇది అవుతుందా అన్నది ఇక మీ దగ్గరనే ఉంటుంది సార్.
సమస్యలపై బాధపడే ఉద్యోగస్తులు ప్రజెంట్ ఆన్ రోల్ ఉన్న వాళ్ళు ఎంతమందో మాకు తెలియదు. థర్టీ పర్సెంట్ అంటున్నారు, ఫార్టీ పర్సెంట్ అంటున్నారు. ఎంతమంది దొంగ పేర్లతో ఉద్యోగాలు చేస్తున్నారో మాకు తెలియదు ఆన్ రికార్డ్. కానీ వాళ్ళ గురించి మీరు ఏదో ఒక ఇబ్బంది పడి మారుపేర్ల సమస్యను పరిష్కరిస్తారని చెప్పి మీరు స్ట్రక్చర్ మీటింగ్లో ఒప్పందాలు చేసుకున్నారు. వారి ద్వారా మాకు వా- వాళ్ళకి సర్క్యులర్ వచ్చినా మాకు ఉద్యోగాలు వస్తాయని మేము ఆశపడుతూ మీ వెంట మీ ఇతర సంఘాల వెంట తిరిగినాం. గతంలో టీబీజీకే కాలు మొక్కినాం. ఇప్పుడు మీ దగ్గరికి వచ్చి అయ్యా అని మేము కొత్తగూడెంలో వేడుకున్నాం. హెడ్ ఆఫీస్ ముందు కూడా మీరు వేడుకుంటే మీరు మమ్మల్ని తీసుకెళ్ళారు. ఆమె ఎవరి దగ్గరికి తీసుకుపోతే ఆమె మమ్మల్ని దొంగలు అన్నది. మీ తండ్రులు దొంగతనంగా ఉద్యోగాలు చేస్తే మీరు దొంగలుగా మళ్ళీ మీరు వారసత్వ ఉద్యోగం కోసం వస్తున్నారా అన్నది. అప్పుడు కూడా ఏఐటీసీలో ఎవరు స్పందించలేదు, అయినా కూడా మేము బాధపడలేదు. ఈ రోజు మేము ఎందుకు ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తున్నామంటే, మాకు గుర్తింపు సంఘంగా కార్మికుల పక్షాన పోరాడే ఏఐటీసీ ఎవరైతున్నారో సీతారామయ్య సార్, ఆయనే అక్కడ సింగరేణి మెడలు వంచి సర్క్యులర్ జీవో తీసుకురావాలి. ఇవాళ జేఎంఈటీలో నలభై ఐదు మందికి ఎట్లయితే ఉద్యోగాలు ఇప్పించిర్రో, వాళ్ళు ఉద్యోగం చేతగాకనా ఇతరత్ర కారణాలతో వాళ్ళు వదిలేస్తే వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పించారు. మేము ఇప్పుడు గట్టిగా యాభై మంది ఉన్నాం సార్. మాకు ఈ యాభై మంది కన్నా ఉద్యోగాలు ఇప్పించండి. మేము వారసులం సార్ అందరం. మేము మా తల్లిదండ్రులు అందరూ, మా తల్లి మా తల్లిదండ్రులు మా తల్లిదండ్రులు మీకు ట్యాక్స్ కట్టిర్రు. మా తల్లిదండ్రులు మీ మీకు ఏఐటీయూసీకి ట్యాక్స్ కట్టిరు, ఐఎన్టీయూసీకి ట్యాక్స్ కట్టిరు. ఇప్పటికీ ముప్పై శాతం మంది ఉద్యోగస్తులు వేధింపులకు గురవుతున్నారు, విజిలెన్స్ వాళ్ళు సావగొడుతున్నారు వాళ్ళను. దయచేసి అర్థం చేసుకోండి, మాకు కాలయాపన చేయకండి. ఈ పన్నెండు తారీఖు సర్క్యులర్ వచ్చే విధంగా చేయండి. లేదు ప్రభుత్వం దగ్గరికే వెళ్ళామంటే మీరు ముందుండండి సార్, మీ వెనకాల మేముంటాం. మేము నలభై మంది వస్తామా, మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఇంకా వంద మంది వస్తారా వెనకాల. స్టేట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల మారు పేర్లు అనే భయం వల్ల కొంతమంది బయటికి వెళ్తలేరు. మీరు రండి అని అనండి, వందల మంది వస్తారు. వందల మంది వస్తారా రారా పక్క పెట్టండి, మేమైతే వస్తాం సార్. ఈ యాభై మందిని మా పనన్నా చేసి పెట్టండి సార్, దండం పెడతాం. మేము యువకులం, మాకు రక్తం ఉన్నది. దొంగలుగా కంపెనీలో చిత్రీకరించబడి ఉద్యోగం చేయకుండా ఇంటికాడ ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పియకండి. మేము ఉద్యోగం చేస్తామని వేడుకుంటున్నా, మాకు ఉద్యోగాలు ఇప్పేయండి సార్ ప్లీజ్. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మారుపేరు విజిలెన్స్ పెండింగ్ కేసుల బాధితుల అందరం ర్యాలీ నిర్వహించడం జరిగింది, నిరసన వ్యక్తం చేయడం జరిగింది. గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ఏఐసిటి ఏఐటిసి వారిని విన్నవించుకుంటున్నాం. అయ్యా సీతారామయ్య సార్, మీరు గతంలో స్ట్రక్చర్ మీటింగ్లో మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ వారసులు ఎవరైతున్నారో వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తా అని ఒప్పందాలు చేసుకున్నామని చెప్తున్నారు. ఎన్నిసార్లు మీరు స్ట్రక్చర్ మీటింగ్లో పాల్గొన్నప్పటికీ కూడా ఎన్నిక కాబడిన మీరు మా మారుపేరు విజిలెన్స్ పెండింగ్ బాధితులకు ఉద్యోగాలు ఎందుకు ఇప్పించలేకపోతున్నారని ఏఐటీసీ ఆఫీస్ ముందు నిరసన వ్యక్తం చేయడానికి వచ్చాం. గుర్తింపు సంఘం నుంచి సీతారామయ్య సార్ బయటికి రావాలని ఎన్ని నినాదాలు చేసినా ఆయన రావడం లేదు. మరి గుర్తింపు సంఘంగా ఉన్న ఆయన కార్మికులు, కార్మికుల పిల్లల సమస్యలు పట్టించుకోకుంటే మరి ఎవరి కోసం గుర్తింపు సంఘంగా ఉన్నారు? ఎవరి తరపున వీరు అక్కడ గుర్తింపు సంఘంగా వాదిస్తున్నారు? క్వార్టర్ల సమస్యలు, బదిలీల సమస్యల కోసమే గుర్తింపు సంఘంగా వీరు ఉన్నారా? మరి మొన్నటికి మొన్న సింగరేణి సిఎండ్ఎండి గారు జేఎం ఈటీ వాళ్లకు నలభై మూడు మందికి ఏకకాలంలో వన్ టైం సెటిల్మెంట్ కింద ఉద్యోగాలు ఇప్పించారు. దానిలో గుర్తింపు సంఘం పాత్ర ఉన్నది. మరి అలాగే అంతకుముందు ఆర్ఎల్సీలో ఒప్పందం చేసుకున్నారు గుర్తింపు సంఘాలు, మిగతా సంఘాలన్నీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మారుపేర్ల సమస్యను వెంటనే పరిష్కరిస్తారని గతంలో ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు. అయినప్పటికీ గుర్తింపు సంఘం పట్టించుకుంటలేదు, ప్రభుత్వం పట్టించుకుంటలేరు. ఆన్రోల్ ఉద్యోగస్తులు చాలామంది మారుపేరు సమస్యలతో బాధపడుతున్నారు. అయినా కూడా గుర్తింపు సంఘం దానిపై ఎలాంటి స్పందన లేనట్టుగా దాటవేస్తుని నడిపిస్తుంది. అలాగే స్ట్రక్చర్ మీటింగ్లో ప్రతిసారి ఈసారి అవుతుంది ఈసారి అవుతుంది అని చెప్పి దాటవేస్తున్నారు తప్ప మరి ఇంకో రెండు సంవత్సరాలు అయితే వీళ్ళ కాల పరిమితి ముగుస్తుంది గుర్తింపు సంఘంగా. మరి రెండు సంవత్సరాల వరకు ఇట్లనే కాలం గడుపుకుంటూ పోతారా అని చెప్పి ఈరోజు ఏఐటీసీ ముందు మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా సీతారామయ్య సారు ఈ యొక్క స్ట్రక్చర్ మీటింగ్ పన్నెండు తారీఖు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్లో మాపై ఖచ్చితంగా సర్క్యులర్ తీసుకురావాలి. మరి నలభై మూడు మంది జేఎంఈటీలు ఏమో ఉద్యోగం చేయలేక పక్కకు పోతే వాళ్ళని పిలిచి ఉద్యోగాలు ఇస్తారు. మేము నిజమైన వారసులం, మేము మా తండ్రులకే పుట్టామని డిఎన్ఏ టెస్టులకు కూడా సిద్ధమని చెప్పి మీ ఏఐటీసీ ముందు నిరసన చేస్తే మాట్లాడడానికి రావట్లేదు. మా తండ్రులు ఆ రోజు మీకు కప్పం కట్టలేదా? ఆ రోజు మీకు ఏదైతే గుర్తింపు సంఘానికి ట్యాక్స్ కట్టలేదా?
మమ్మల్ని ఎందుకు మీరు ఇట్లా విస్మరిస్తున్నారు అని చెప్పి సీతారామయ్య సార్ మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా పన్నెండవ తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేయండి, మీరు సిఎండ్ఎండిని వదిలిపెట్టద్దు, అలాగే డైరెక్టర్లను వదిలిపెట్టద్దు, లేకుంటే గుర్తింపు సంఘానికి మీరు రాజీనామా చేయాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.